Hi friends, welcome to Khan Properties. ఇప్పుడైతే మీకోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఈ ప్రాపర్టీ ముప్పై అంకణాల స్థలంలో ముందు మూడు షాపులు, వెనకాల ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్, పెద్ద స్థలంలో ఉండేటువంటి ప్రాపర్టీ, తక్కువ బడ్జెట్లో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. ఇది కార్నర్ బిట్ అండి, మూడు రోడ్లు ఉండేటువంటి ప్రాపర్టీ. ఎవరైనా పెద్ద స్థలంలో ఇల్లు కావాలి, పాత ఇల్లు అయినా పర్వాలేదు, సెమీ కమర్షియల్గా యూజ్ అవ్వాలనుకుంటే మాత్రం ఇది ఒక అద్భుతమైన ప్రాపర్టీ. ముప్పై అంకణాల స్థలంలో ల్యాండ్ వాల్యూకే మనకి హౌస్ ఫ్రీ, షాప్స్ ఫ్రీ, ఒక మంచి ప్రాపర్టీ. ఇప్పుడు దీనికి బాడుగులు వచ్చేసి మనకి పదహారు వేలు దాకా బాడుగులు వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ మీద మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కూడా ఎలిజిబిలిటీ ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. కార్నర్ బిట్ అంటే చాలామంది కార్నర్ బిట్ కావాలంటారు కదా, ఇది కార్నర్ బిట్. మూడు రోడ్లు ఉంటాయి ఈ ప్రాపర్టీకి. ఒక మంచి ప్రాపర్టీ, షాప్స్ విత్ హౌస్ అనమాట. ఎవరైనా షాపులు ఉండాలి, ఇల్లు ఉండాలి, బాడుగులు రావాలి, స్థలం పెద్దదిగా ఉండాలంటే ఇది తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ సరౌండింగ్ అనమాట. ఎవరైనా పూర్తిగా కరెక్ట్గా అడ్రస్ తెలుసుకోవాలన్నా మరిన్ని వివరాల కోసం మా నెంబర్కి కాల్ చేయండి. కరెక్ట్గా అడ్రస్ పెడుతుంటే మరి మరుసటి రోజే ఇంకో ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. కావాలని చెప్పి రేట్లు తగ్గించడం కానీ ఏదో ఒకటి చేసి పెట్టడం, దానివల్ల అసలు ఓనర్లు కూడా విసిగిపోతున్నారు. అందుకని కరెక్ట్ అడ్రస్ చెప్పలేకపోతున్నాము. మీకు కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి.